Hi friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్దారులకు సంబంధించి ప్రభుత్వం నుండి అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. అయితే మనకు మే నెలలో ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే మనకు నాలుగు శుభవార్తలు అయితే ప్రకటించారు. అయితే ఆ శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదండి, పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ పైన నొక్కి ఆల్ అనే ఆప్షన్ పైన యాక్టివేట్ చేసుకుని మీరు ఫాలో అవుతుండండి. ఇలా చేసినట్లయితే నేను పెట్టినటువంటి ఫర్దర్ వీడియోస్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ మీ మొబైల్లో అయితే పొందవచ్చు. దాని ద్వారా మీరు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవచ్చు. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి పెన్షన్లు తీసుకుంటూ ఉన్నారో ప్రతి నెల, అలాంటి వాళ్ళకు సంబంధించి ప్రభుత్వం నుండి శుభవార్తలు అయితే వచ్చాయండి. అయితే ఆ శుభవార్తలకు సంబంధించి మీకు ఒక్కొక్కటిగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకానికి సంబంధించి మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ల చేత ప్రతి నెల ఒకటో తారీఖునైతే పెన్షన్లకు సంబంధించిన అమౌంట్ అనేది మూడు వేలు అయితే అందిస్తూ వస్తున్నారు. అయితే ఇప్పుడు మనకు ఎలక్షన్స్ అనేది కోడ్ అనేది పెట్టడం కారణంగా మనకు ఈ పెన్షన్లకు సంబంధించినటువంటి పంపిణీ అనేది వాలంటీర్లతో అయితే పూర్తిగా రద్దు చేశారు. ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వీళ్ళందరూ ఏంటంటే పెన్షన్లకు సంబంధించి డబ్బులు ఇవ్వ ఇచ్చేదానిపై, అలాగే రేషన్కి సంబంధించి ఇచ్చేదానిపై అయితే పూర్తిగా అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే తొలగించారు. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి మనం మొదటి శుభవార్తకు సంబంధించి చూసుకున్నట్లయితే, ఎవరైతే పెన్షన్దారులు ప్రతి నెల పెన్షన్ అనేది తీసుకోవాలంటే తప్పనిసరిగా తమ యొక్క వేలిముద్రలు ఏవైతే ఉన్నాయో ఈ వేలిముద్ర అనేది సో వాళ్ళ యొక్క బయోమెట్రిక్ సిస్టంలో అయితే వేసి మీ యొక్క వేలిముద్ర యాక్సెప్ట్ అయితేనే మీరు పెన్షన్ అనేది పొందవలసి పొందాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ మీ యొక్క వేలిముద్ర అనేది యాక్సెప్ట్ కాకపోతే కనుక అలాంటప్పుడు మీకైతే పెన్షన్ అనేది రాదు. సో ఈ వేలిముద్ర కారణంగా చాలామంది అయితే ఇబ్బందులు అయితే పడుతున్నట్టు ప్రభుత్వం గుర్తించింది. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే సాకలి వారు, అలాగే ఎక్కువగా ముసలి వారు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు, అలాగే మనకు వీరందరూ ఏంటంటే బేల్దారు పనులు చేసేవాళ్ళు. వీళ్ళు ఏంటంటే ఈ పెన్షన్లకు సంబంధించి వేలిముద్ర వేస్తే వాళ్ళకు స్క్రాచెస్ రావడం ద్వారా వాళ్ళ వాళ్ళు వేలిముద్ర వేస్తే సో ఆ వేలిముద్ర అనేది యాక్సెప్ట్ కాకపోవడం, సో దీనికి సంబంధించి వాళ్ళకు పెన్షన్ అనేది అనుకున్న టైంలో అందకపోవడం, సో దీని ద్వారా చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే ఒక కొత్త మార్గాన్ని అయితే తీసుకొచ్చారండి. అయితే ఆ పద్ధతి ఏంటంటే మనకు ఎవరికైతే ఈ వేలిముద్ర అనేది పడదో అలాంటి వాళ్లకు ఫేస్ స్కాన్ అనగా వాళ్ళు అంటే మనం సచివాలయాలకు వెళ్ళినా కానీ వాళ్ళు అక్కడ వాళ్ళకు ఒక యాప్ అయితే ఉంటుంది. సో దాని ద్వారా మీ యొక్క ఫేస్ అనేది క్యాప్చర్ చేసుకొని క్యాప్చర్ చేసిన వెంటనే మీకైతే అప్రూవ్ అవుతుంది. అప్రూవ్ అయిన తర్వాత వెంటనే మీకు సంబంధించినటువంటి పెన్షన్ పథకానికి సంబంధించినటువంటి మూడు వేల రూపాయలు అయితే అందించడం అయితే జరుగుతుంది. అలాగే పెన్షన్లకు సంబంధించి మనకు మే ఒకటో తారీఖును కూడా ఏంటంటే కొంతమందికి మాత్రమే పెన్షన్లు ఇంటి వద్దకైతే పంపిణీ చేస్తారు.
మరికొంతమందికి పెన్షన్లు అనేది తప్పనిసరిగా మీరు ఈ ప్లేస్లోకి వెళ్ళి లైన్లో నిలబడి మీరు పెన్షన్ అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఎవరెవరు వెళ్ళాలి, సో ఎవరెవరికి పెన్షన్ అనేది ఇంటి వరకు వస్తుంది దానికి సంబంధించి కూడా తెలియజేస్తాను. పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఎవరైతే వృద్ధులు, వితంతులు ఉంటారో అలాంటి వాళ్ళు, అనగా నడవలేని స్థితిలో ఉంటే కనుక అలాంటి వాళ్లకు ఇంటి వద్దకే మీకు పెన్షన్ అనేది తీసుకొని వచ్చి గ్రామ మరియు వార్డు సచివాలయ అధికారులు అయితే అందజేస్తారండి. ఒకవేళ మీరు నడుస్తూ ఉంటే కనుక తప్పనిసరిగా మీరు మీ యొక్క పరిధిలో ఉన్నటువంటి గ్రామ మరియు వార్డు సచివాలయాలకు వెళ్ళి అక్కడ మీరు పెన్షన్ అనేది నుంచి మీరు పెన్షన్ అనేది రిసీవ్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో రిసీవ్ చేసుకోవాలంటే తప్పనిసరిగా మీరు గ్రామ మరియు వార్డు సచివాలయ దగ్గరికి వెళ్ళి లైన్లో నిలబడుకొని మీరు ఈ పెన్షన్ అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి మరో రెండో శుభ రెండో శుభవార్త చూసుకున్నట్లయితే మనకు పెన్షన్దారులకు సంబంధించి ఎవరైతే ఒక ప్రదేశంలో ఉంటూ వేరొక ప్రదేశానికి వెళ్ళి అక్కడ నివసిస్తూ ఉంటారో అలాంటి వాళ్ళకు సంబంధించి ఏపీ ప్రభుత్వం రీసెంట్గా ఒక కొత్త రూల్ అనేది తీసుకొచ్చారు. సో ఎవరైతే ఒక ప్రదేశంలో ఉంటూ వేరొక ప్రదేశానికి వెళ్ళి అక్కడ నివసిస్తూ స్థిరపడి ఉంటారో అలాంటి వాళ్ళు ఇప్పుడు ఎక్కడైతే స్థిరపడి ఉన్నారో అక్కడికి మీ యొక్క పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకునే ఆప్షన్ కూడా అయితే ప్రభుత్వం విడుదల చేశారు. సో ఎవరైతే ఈ విధంగా పెన్షన్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ను యూస్ చేసుకొని వాళ్ళ యొక్క పెన్షన్ను ట్రాన్స్ఫర్ చేసుకొని ఉంటారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి మే ఒకటో తారీఖున ఈ పెన్షన్లకు సంబంధించినటువంటి ట్రాన్స్ఫర్ అమౌంట్ అనేది మీరు ఎక్కడైతే చేంజ్ చేసుకున్నారో అక్కడే మీకైతే అందించడం అయితే జరుగుతుందండి. అలాగే మనకు పెన్షన్దారులకు సంబంధించి మూడవ శుభవార్త చూసుకున్నట్లయితే మనకు పెన్షన్దారులకు సంబంధించి మనకు ఎలక్షన్స్ తర్వాత మనకు టీడీపీ పార్టీ అయితే యాభై సంవత్సరాలకే పెన్షన్ అనేది మా ప్రభుత్వం వస్తే ఇస్తామని చెప్పేసి కూడా అయితే ప్రకటించారు. ఇప్పుడు ప్రజెంట్ మనకేంటంటే పెన్షన్ కావాలంటే అరవై సంవత్సరాలు నిండకపోతే మనం అయితే పెన్షన్ అనేది అప్లై చేసుకోలేము. ఇప్పుడు టీడీపీ పార్టీ ఒకవేళ అధికారంలోకి వస్తే కనుక యాభై సంవత్సరాలు కంప్లీట్ అయి ఎవరికైతే కంప్లీట్ అయి ఉంటాయో వాళ్ళందరికీ పెన్షన్కి సంబంధించి మీరు అప్లై చేసుకునే అవకాశాన్ని కూడా అయితే టీడీపీ పార్టీ అయితే కల్పించడం అయితే జరిగింది. అలాగే పెన్షన్లకు సంబంధించి మళ్ళీ మనకేంటంటే మే అంటే మేలో మనకు ఎలక్షన్ జరుగుతుంది, జూన్లో మనకు కౌంటింగ్ అవుతుంది కాబట్టి సో మళ్ళీ మనకి ఏంటంటే పెన్షన్లు అనేది ఈ మూడు వేలే కాకుండా మనకు నాలుగు వేలు పెరగచ్చు, లేదంటే ఐదు వేలు పెరగచ్చు అండి. ఎందుకంటే మనకు ఎలక్షన్స్కి సంబంధించి హామీలు అయితే మనకు మేనిఫెస్టోలు అయితే ఇచ్చారు. సో పెన్షన్కి సంబంధించి మేము నాలుగు వేల రూపాయలు పెంచుతామని చెప్పేసి టీడీపీ పార్టీ, అలాగే వైసీపీ పార్టీ ఇంకా మనకు మేనిఫెస్టో అయితే విడుదల చేయలేదు. సో ఆ మేనిఫెస్టోలో ఎంత అమౌంట్ ఇచ్చి ఇవ్వబోతున్నారు అంటే దానికి సంబంధించి మేనిఫెస్టో వచ్చిన తర్వాత మీకు క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి నాలుగవ శుభవార్త చూసుకున్నట్లయితే పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా మీరు మే ఒకటో తారీఖు నుండి మే ఐదో తేదీ వరకు అయితే మీరు తప్పనిసరిగా పెన్షన్ అనేది తీసుకోండి. మీరు ఎక్కడ ఉన్నా కానీ తప్పనిసరిగా మీ యొక్క పెన్షన్ అనేది ఎక్కడ ఏ ఏ ప్లేస్లో మీకు పెన్షన్ మీరు పెన్షన్ తీసుకుంటున్నారో అదే ప్లేస్కు వచ్చి తప్పనిసరిగా మీరు పెన్షన్ అనేది తీసుకోండి. ఎందుకంటే కొంతమంది మేము వేరే ఊర్లలో ఉన్నాము, మేము మళ్ళీ నెక్స్ట్ మంత్ వచ్చి తీసుకుంటామని చెప్పేసి కొంతమంది ఇదే భావనలో ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి సో ఎప్పటి పెన్షన్ అప్పుడే మీరు తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ బై ఛాన్స్ మీరు కనుక మీ యొక్క పెన్షన్ అనేది తీసుకోవడంలో మిస్ అయితే కనుక మీ యొక్క పెన్షన్ అనేది ఇక్కడ రానట్లే. ఎందుకంటే మనకు ప్రభుత్వం అయితే ఇప్పుడు కొన్ని రోజుల తర్వాత ప్రభుత్వం అయితే రిజైన్ చేస్తున్నారు. మన యొక్క సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తమ సీఎం పదవికి రిజైన్ చేస్తారు, మళ్ళీ ఎలక్షన్ స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసిన తర్వాత ఆ ఎలక్షన్ ఆ ఎన్నికల్లో ఎవరైతే గెలుపొందుతారో వాళ్ళను మళ్ళీ సీఎంగా అయితే పరిగణిస్తారు. కాబట్టి సో దీని కారణంగా పెన్షన్లు ప్రతి నెలకు సంబంధించిన పెన్షన్ అనేది మీరు మీ యొక్క ఇళ్ళ దగ్గర రిసీవ్ చేసుకోండి. ఒకవేళ రిసీవ్ చేసుకోకపోయినా కానీ మీరు నెక్స్ట్ డే అంటే ఈ ఫైవ్ డేస్లో మీరు ఎప్పుడైనా రిసీవ్ చేసుకోవాలి. సో ఈ విధంగా మనకు పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే మే ఒకటో తారీఖున అయితే సేమ్ సిస్టమ్ అనగా మనకు ఎవరైతే వృద్ధులు వితంతులు ఉంటారో, అంటే ఎవరైతే నడుస్తూ ఉంటారో, అంటే హెల్తీగా హెల్తీగా నడుస్తూ ఉంటారో అలాంటి వాళ్ళు మీ గ్రామ మరియు వార్డు సచివాలయ దగ్గరికి వెళ్ళి మీరు లైన్లో నిలబడుకొని మీరు పెన్షన్ అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఎవరైతే హ్యాండిక్యాప్డ్స్ వికలాంగులు ఉంటారో, అంటే నడవలేని పరిస్థితుల్లో ఉంటారో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా మీరు ఇళ్లల్లో ఉంటే కనుక గ్రామ మరియు వార్డు సచివాలయ అధికారులు మీ ఇంటి దగ్గరికి వచ్చి మీ యొక్క పెన్షన్ కార్డు అనేది చూసి తప్పనిసరిగా మీకు పెన్షన్ అయితే అందించడం అయితే జరుగుతుంది. అలాగే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మీరు పెన్షన్ అనేది తీసుకొని తీసుకోవడానికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా మీ యొక్క పెన్షన్ కార్డు ఉంటుంది కదా, తప్పనిసరిగా అది మీరు తోడుగా తీసుకుని వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి పెన్షన్లకు సంబంధించినటువంటి గుడ్ న్యూస్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీకి సంబంధించి పెన్షన్లకు సంబంధించి అప్డేట్ వచ్చిన వెంటనే మీకు ప్రతి ఒక్కటి తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.